Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
Sound తగ్గి.
It's okay. మూడేళ్ల క్రితం హైవే మీద మర్డర్ జరిగింది, ముందు చూసింది నువ్వేనా?
అది చూసింది నేను కాదు సార్, మా ఊర్లో ఉన్న పెద్ద ఆయన చూసిండు. ఆ రోజు రాత్రి పది గంటలకు ఆ పెద్ద ఆయన వచ్చి రోడ్డు మీద బండి అయిపోయిందని చెప్పి తీసుకుపోయిండు. మేము పోయి చూసేసరికి ఆడ అమ్మాయి ఎవరు లేకుండే సార్. తిరిగి వెళ్ళిపోతుంటే ఒక కిలోమీటర్ దూరంలో బాడీ కాలుతూ కనిపించింది సార్. భయంతో నేనే సార్ పోలీసులకు ఇన్ఫామ్ చేసింది.
మరి పెద్ద ఆయన?
ఆ పెద్ద ఆయన మూడు నెలల కిందనే చచ్చిపోయిండు సార్.
జరిగి మూడేళ్ళైనా ఇంకెలా గుర్తుంది?
పాపం సార్, అమ్మాయి నా కళ్ళ ముందే కాలిపోతూ కనిపించింది. నా జీవితంలో నేను చూసిన మొదటి ఘటన సార్. వాడు ఓడో కానీ చాలా దారుణంగా కాల్చి చంపేసిండు సార్.
దొరా, ఆ కొత్తగా వచ్చిన ఆఫీసర్ పాత కేసులన్నీ తవ్వుతున్నంట దొరా.
మ్మ్. మ్మ్హ.
అట్లనే మన పక్క టౌన్ సిఐని కూడా కలవనికి పోతున్నంట దొరా. దొరా, ఆ ఆఫీసర్ మీ మీద కూడా.
మ్మ్, ఏంది? అయితే ఇట్లాంటి కేసులు మస్తు చూసినాం కానీ వదిలే.
జన్నగూడెంలో గౌరీ అనే అమ్మాయి మర్డర్ కేసు డీల్ చేస్తున్నాను. అండ్ ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే three years and five years back same pattern crimes జరిగాయని. అండ్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగిన లక్ష్మాపురం తాండా కేసు మీరే డీల్ చేసినట్టుగా తెలిసింది. ఆ డీటెయిల్స్ కొంచెం చెప్తారా?
ఫైవ్ ఇయర్స్ అంటే అప్పుడే నేను ఈ స్టేషన్ ఛార్జ్ తీసుకున్న రోజులు అవి. మ్మ్, నాతో పాటు టూ టౌన్ ఎస్ఐ శశిధర్ ఇద్దరం కలిసి ఆ కేసు డీల్ చేశాం. ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ తప్ప ఇంకెవరు లేరనుకుంటా. కానీ ఈ క్రైమ్ ఎవడైతే చేశాడో చాలా ప్లానింగ్తో చేశాడు. పెట్రోల్ యూజ్ చేస్తే దొరికిపోతాడని తెలివిగా kerosene వాడి చంపేశాడు.
ఒకసారి కేసుకి సంబంధించిన call records and case file తెప్పించగలరా?
Yes constable, ఆ లక్ష్మాపురం కేస్ ఫైల్ తీసుకోరా.
ఇది ఆ కేస్ ఫైల్, దీనిలో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.
Thank you so much.
Ah you welcome sir.
If any help needed I will call you.
Sure.
Thank you.
దీనికేమైంది? Sir.
ఏమైంది శివయ్య, ఎక్కడున్నావు?
అది అగరబత్తులు నీకు పోతుంటే బండి అయిపోయినా సార్.
బండి ఎక్కించు.
సార్ అది ఏ బండిక్కు.
వద్దులే సార్, పక్కనే కదా, నేను నడిచిపోతా.
ఎక్కు.
ఎక్కమన్నారు కదా, ఎక్కు.
సార్, మా గౌరీగే చూస్తున్నారు కదా సార్, ఏడు వరకు వచ్చింది సార్.
టైం పడుతుంది శివయ్య.
మీరు స్పెషల్ ఆఫీసర్ అంట కదా సార్, జర తొందరగా చూడండి సార్.
ఎవని పడతాను లోపటేయలేంగా.
అవును సార్. అయినా మా రామప్ప సంటిగాడిని కొట్టేది లేకుండే సార్.
ఏ చంటిగాడు?
గదే సార్, నా దగ్గర పనిచేసే పోరగాడు. ఈ చుట్టుపక్క ఊర్లలో ఇద్దరం కలిసి అగరబత్తులు అమ్ముతాం సార్. మన స్టేషన్లో కూడా మేమే ఇస్తాం సార్. అయినా దావత్లో సంటిగాడిని కొట్టేది లేకుండే సార్.
ఏ ఏందో సార్కి సరిగ్గా చెప్పు.
చెప్తున్నా సార్. ఆ రోజు
బిడ్డా రెండు ముక్కలు వేసుకోరాదు.
వద్దు నాయనా, చాలు.
ఏడపోతున్నావు?
ఊర్లోకి.
జర పైలేం బిడ్డా.
సరే.
ఏయ్ ముక్కలేరాయిడా?
ఇప్పుడే వేసినా కదా.
నీదేం పోతుందిరా?
రాగి అనకు, మంచిగా మాట్లాడు.
ఏం పీక్తావా?
రే రే రే, ఏందిరా కొట్లాట?
ఏంది
ఏందిరా కొట్లాట?
ఏం చేస్తున్నావు?
రేయ్ నా మీద చెయ్యేస్తావురా?
రేయ్ అగో చెప్తున్నా కదరా ఆగమని. అగో ఇచ్చి కింద రా నీకో. ఇట్లానా రా కుట్టేది? బుద్ధుందా లేదా? రే నరసింహ, నువ్వేడిపోతున్నావు? రైట్ పట్టు రా, ఇటు పట్టు పట్టు, లేపు లేపు. నువ్వు వాడు చూసుకోపో. సార్ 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 ఆ ముంగట ఆపండి సార్. ఆడే సార్ ఆడే.
బండి పక్కగా. ఆ చంటిని స్టేషన్కి వచ్చి కలవమని చెప్పు.
గట్లనే సార్, చెప్తా sir.
Three crimes, same pattern, ముగ్గురు అమ్మాయిలు. సౌమ్య మర్డర్ జరిగింది టూ థౌజండ్ సిక్స్టీన్లో, ధరణి మర్డర్ జరిగింది టూ థౌజండ్ ఎయిటీన్లో, గౌరీ మర్డర్ జరిగింది ట్వంటీ ట్వంటీ వన్లో. డిపార్ట్మెంట్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గౌరీ డెడ్ బాడీ దొరికింది ఫారెస్ట్ ఏరియాలో, ధరణి డెడ్ బాడీ దొరికింది హైవే సరౌండింగ్స్లో, అండ్ సౌమ్యాని ఇంట్లోనే మర్డర్ చేశారు. క్రైమ్స్ జరిగింది ఒకే డిస్టిక్ అయినా ఆ ముగ్గురు అమ్మాయిలకి ఏ రిలేషన్ లేదు. Random murders and random choice of girls. చంపింది ఎవడై ఉంటాడు? బయట నుండి ఎవడైనా వచ్చి చేస్తున్నాడా? లోకలా లేదా సీరియల్ కిల్లర్ అయ్యి ఉంటాడా? క్రైమ్ చేసిన వాడు ఏదో ఒక క్లూ ఎక్కడో ఒక చోట వదిలి ఉండాలి. ఏంటది? Missing missing what am I missing? జరిగిన త్రీ మర్డర్స్లో ఒక్క క్లూ కూడా లేదు. But same pattern of crimes and only common element is kerosene. అసలు kerosene కి మర్డర్స్కి లింక్ ఏంటి? మీ అమ్మాయి కేసు నేనే investigation చేస్తున్నాను.
ఐదేళ్ళు అయిపోయింది సార్. ఇంకేం మిగిలిందని investigation చేస్తున్నారు?
ఈ కేసు రీఓపెన్ చేసిందే మీ అమ్మాయికి న్యాయం చేద్దామని. మీకెవరి మీదైనా అనుమానం ఉందా? అసలు ఆ రోజు ఏం జరిగింది?
పొట్టి పొట్టి బట్టలు వేసుకోవద్దంటున్నారు, వేసుకుంటే రేపులు చేసి చంపేస్తున్నారు.
మరి నా కూతురు ఎక్కడికి వెళ్ళిందయ్యా? ఇంట్లోనే కదా ఉంది. ఇంట్లో ఉండగానే అత్యాచారం చేసి చంపేశారు. ఆడదానికి సొసైటీలో ఎలాగో రక్షణ లేదండి. సొంత ఇంట్లో కూడా సేఫ్టీ లేకపోతే ఎలా సార్? ఇంకెక్కడ ఈ ఆడదానికి రక్షణ? హ్మ్. నా బిడ్డ ఇంకో బిడ్డకి జీవితాన్ని ఇద్దామనుకుంది. హ్మ్. ఇప్పుడు నా బిడ్డే లేకుండా పోయింది. ఆ అనాథ పిల్లే కాదు, నేను కూడా అనాథలాగా మిగిలిపోయాను సార్.